Hi friends, welcome to Easy Way Meekosam. Life Corporation of India L I C రీసెంట్గా సేవింగ్స్ ప్లస్ ఇన్సూరెన్స్ని కలిపి ఒకే ప్లాన్లో ఉండేలా ఒక మ్యూచువల్ ఫండ్ స్కీమ్ని లాంచ్ చేసింది. ఈ ప్లాన్ పేరు L I C index plus, table number ఎనిమిది వందల డెబ్బై మూడు. ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగున LIC ఈ ప్లాన్ లాంచ్ చేసింది. Friends, L I C index plus plan ఒక ULIP, unit linked insurance plan. అంటే మీరు చెల్లించే ప్రీమియంలో కొద్ది శాతం ఇన్సూరెన్స్, మరికొంత శాతం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అందువల్ల మ్యూచువల్ ఫండ్స్లో లభించే రిటర్న్స్తో పాటుగా వ్యక్తికి ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఈ ప్లాన్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే ప్లాన్లో మీరు డిపాజిట్ చేసే అమౌంట్ని LIC ప్రొఫెషనల్స్ నేరుగా స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. వాటిపై వచ్చే రిటర్న్స్ను మీకు మెచ్యూరిటీగా అందిస్తారు. అంతేకాదు, ఈ ప్లాన్లు ఆన్లైన్లో మీరు డైరెక్ట్గా పర్చేజ్ చేయవచ్చు, లేదా ఆఫ్లైన్లో ఏజెంట్ ద్వారా కూడా కొనుగోలు చేయవచ్చు. ఇక స్కీమ్ యొక్క బెనిఫిట్స్ని పరిశీలిస్తే సాధారణ మ్యూచువల్ ఫండ్స్కి LIC index plus ప్లాన్కి ఉన్న మేజర్ డిఫరెన్స్ గ్యారంటీడ్ ఎడిషన్. అవును ఫ్రెండ్స్, ఎందుకంటే మార్కెట్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉన్నప్పటికీ, అంటే మంచి లాభాలు అందించినా లేక కొద్ది తగ్గినా సరే సాధారణ మ్యూచువల్ ఫండ్స్లో ఆ అమౌంట్ నేరుగా మీకు రావడం జరుగుతుంది. కానీ LIC index plus ప్లాన్లో మీరు తీసుకున్న బీమా ఆధారంగా ప్లాన్ యొక్క ఆరవ, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు మరియు ముప్పైవ సంవత్సరం సమయానుసారంగా ఫిక్స్డ్ అమౌంట్ని పర్సంటేజ్ రూపంలో మీకు అందివ్వడం జరుగుతుంది. అంటే ఈ అడిషనల్ అమౌంట్ అనేది ఫిక్స్ అన్నమాట. అయితే ఏ పీరియడ్లో ఎంత పర్సంటేజ్ మనకు లభిస్తుందన్న విషయాన్ని ఇదే వీడియోలో ముందు తెలుసుకుందాం. నెక్స్ట్, ప్రతి నెల మీరు తక్కువ ప్రీమియం చెల్లిస్తూ ఈ ప్లాన్లో కొనసాగవచ్చు. అలాగే అత్యవసర సమయంలో ఒక పీరియడ్ తర్వాత మీరు అమౌంట్ని కావాలనుకుంటే పార్షియల్ విత్డ్రాల్ రూపంలో విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్, ఇన్వెస్ట్మెంట్ మరియు గవర్నమెంట్ పథకాల యొక్క ఇన్ఫర్మేషన్ కొరకు Easy Way Meekosam ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి. దీని ద్వారా మేము చేసే వీడియోలన్నీ మీ ఫోన్లో ఫ్రీగా పొందవచ్చు. అయితే friends, L I C index plus plan ఎవరికి వర్తిస్తుంది, టర్మ్స్ అండ్ కండిషన్ గురించి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ ప్లాన్లో మీరు బేసిక్ సమ్ ఇష్యూడ్ అంటే బీమాను నిర్ధారించుకోవాలి. First seven times of annualised premium, second ten times of annualised premium. అంటే ఇన్ కేసు మీకు ఎప్పుడైనా రిస్క్ జరిగితే మీరు కట్టే వార్షిక ప్రీమియంకి ఏడు రెట్లు బీమా కవరేజ్ కావాలా లేక వార్షిక బీమాకి పది రెట్లు బీమా కావాలా అన్నది ముందుగా డిసైడ్ చేసుకోవాలన్నమాట. ఎలా అంటే, ఉదాహరణకు ఒక వ్యక్తి పది లక్షల బీమాను తీసుకొని సంవత్సరానికి యాభై వేల రూపాయల ప్రీమియం చెల్లిస్తే seven times of annualised premium మూడు లక్షల యాభై వేల రూపాయల coverage, ten times of annualised premium అంటే ఐదు లక్షల రూపాయల బీమా కవరేజ్ వర్తిస్తుందన్నమాట. Next entry age. Friends, seven times of annualised ప్రీమియంకైనా ten times of annualised ప్రీమియంకైనా కనీస ప్రవేశ వయస్సు తొంభై రోజులు మాత్రమే. అందువల్ల మూడు నెలల పిల్లల పేర్లపై కూడా ఈ ప్లాన్ మీరు కొనుగోలు చేయవచ్చు. అలాగే మ్యాక్సిమం ఏజ్ అట్ ఎంట్రీ వచ్చి సెవెన్ టైమ్స్ ఆఫ్ యాన్యువలైజ్డ్ ప్రీమియంకి అరవై సంవత్సరాలు, టెన్ టైమ్స్ ఆఫ్ యాన్యువలైజ్డ్ ప్రీమియంకి యాభై సంవత్సరాలుగా ఉంచడం జరిగింది.
అలాగే ప్లాన్ యొక్క మినిమం మెచ్యూరిటీ ఏజ్ రెండు ఆప్షన్స్కి కూడా పద్దెనిమిది సంవత్సరాలు. మాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ అనేది సెవెన్ టైమ్స్ ఆఫ్ యాన్యువలైజ్డ్ ప్రీమియంకి ఎనభై ఐదు సంవత్సరాలు మరియు టెన్ టైమ్స్ ఆఫ్ యాన్యువలైజ్డ్ ప్రీమియంకి డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఉంటుంది. అంటే ప్లాన్ యొక్క మెచ్యూరిటీ సమయం అనేది పద్దెనిమిది సంవత్సరాలకి పైన ఎనభై ఐదు సంవత్సరాల లోపు ఉండేలా చూసుకోవాలి. ఇక పాలసీ టర్మ్ అంటే పాలసీ యొక్క సమయం. ఫ్రెండ్స్, index plus ప్లాన్లో సంవత్సరానికి మీరు చెల్లించే ప్రీమియం అనేది నలభై ఎనిమిది వేల రూపాయల కంటే తక్కువ అయితే వారికి కనీసం పదిహేను సంవత్సరాల నుంచి అత్యధికంగా ఇరవై ఐదు సంవత్సరాల లోపు పాలసీ సమయాన్ని తీసుకోవచ్చు. అలాగే మీ యొక్క వార్షిక ప్రీమియం నలభై ఎనిమిది వేల కంటే ఎక్కువ అయితే పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య పాలసీ యొక్క సమయాన్ని మీరు చూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇది ఒక రెగ్యులర్ ప్రీమియం ప్లాన్. అందువల్ల మనం ఎంత కాలానికి ప్లాన్ తీసుకుంటామో అంతకాలం ప్రీమియం చెల్లించాలి. నెక్స్ట్ ఈ ప్లాన్లో the best benefit guaranteed addition. అవును ఫ్రెండ్స్, మీరు డిపాజిట్ చేసే ఫండ్ ఆధారంగా మార్కెట్ నుంచి రిటర్న్స్ మీకు ఎలాగో లభిస్తాయి. దీనితో పాటుగా ఒక ఫిక్స్డ్ బోనస్ రూపంలో LIC అడిషనల్గా పాలసీ హోల్డర్కి ఈ అమౌంట్ అందిస్తుంది. అయితే గ్యారంటీడ్ ఎడిషన్ ఎప్పుడెప్పుడు ఎంతెంత లభిస్తుందో టేబుల్ రూపంలో చూద్దాం. ఫ్రెండ్స్, మీ యొక్క వార్షిక ప్రీమియం నలభై ఎనిమిది వేల రూపాయల కంటే తక్కువ అయితే ప్లాన్ యొక్క ఆరవ సంవత్సరం త్రీ పర్సెంట్, పదవ సంవత్సరం సిక్స్ పర్సెంట్, పదిహేనవ సంవత్సరం ట్వెల్వ్ పర్సెంట్, ఇరవైవ సంవత్సరం ఫిఫ్టీన్ పర్సెంట్ మరియు ప్లాన్ యొక్క ఇరవై ఐదవ సంవత్సరం ఎయిటీన్ పర్సెంట్ చొప్పున గ్యారంటీ ఎడిషన్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క వార్షిక ప్రీమియం నలభై ఎనిమిది వేల కంటే ఎక్కువ అయితే ప్లాన్ యొక్క ఆరవ సంవత్సరం ఫైవ్ పర్సెంట్, పదవ సంవత్సరం టెన్ పర్సెంట్, పదిహేనవ సంవత్సరం ట్వంటీ పర్సెంట్, ఇరవైవ సంవత్సరం ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అలాగే ప్లాన్ యొక్క ఇరవై ఐదవ సంవత్సరం అత్యధికంగా థర్టీ పర్సెంట్ వరకు ఈ ఫిక్స్డ్ గ్యారంటీ ఎడిషన్ని LIC మీకు అందిస్తుంది. అదే మీరు ఇతర మ్యూచువల్ ఫండ్స్తో కంపేర్ చేస్తే వాటిలో ఇన్సూరెన్స్ కవరేజ్, గ్యారంటీడ్ ఎడిషన్ ఈ రెండు మీకు లభించవు. ఓన్లీ మార్కెట్కి అనుగుణంగా రిటర్న్స్ మాత్రమే మీకు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు LIC index plus plan యొక్క బెనిఫిట్స్ను ఒక ఉదాహరణ ద్వారా చూద్దాం. మిస్టర్ హరిప్రసాద్, అతని యొక్క వయస్సు ముప్పై సంవత్సరాలు, పది లక్షల బీమాను తీసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు పాలసీ యొక్క సమయాన్ని తీసుకున్నాడు అనుకుందాం. అలాగే ఈ ప్లాన్లో yearly, half yearly, quarterly and monthly రూపంలో ప్రీమియం చెల్లించే పద్ధతులు ఉంటే హాఫ్ ఇయర్లీ ఆరు నెలలకు ఒకసారి చెల్లించే ప్రీమియం పద్ధతిని చూజ్ చేసుకొని పది లక్షల బీమాకు గాను యాభై వేల రూపాయల ప్రీమియంను చెల్లిస్తున్నాడు అనుకుందాం. అయితే ఫ్రెండ్స్, అందరూ ఇంత ఎక్కువ ప్రీమియం కట్టాలన్న రూల్ ఏమీ లేదు. ఎందుకంటే ఈ స్కీమ్ యొక్క మినిమం ప్రీమియం వచ్చి సంవత్సరానికి ముప్పై వేలు, ఆరు నెలలకు పదిహేను వేలు, మూడు నెలలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు ప్రతి నెల అయితే కనీసం రెండు వేల ఐదు వందల రూపాయలుగా ప్రీమియం డిసైడ్ చేయబడింది. అందువల్ల మీ కన్వీనియంట్కి అనుగుణంగా మీరు ప్లాన్ చూస్ చేసుకోవచ్చు.
ఇక ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ని పరిశీలిస్తే ఫ్రెండ్స్, ఈ ప్లాన్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ది ఫ్లెక్సీ గ్రోత్ ఫండ్. ఈ ఫండ్ ద్వారా మీ యొక్క పెట్టుబడి నిఫ్టీ హండ్రెడ్లో ఇన్వెస్ట్ చేయబడుతుంది. ఫ్రెండ్స్, నిఫ్టీ హండ్రెడ్ అంటే దేశంలో మొదటి వంద పెద్ద కంపెనీలు నిఫ్టీ హండ్రెడ్లోకి వస్తాయి. కాబట్టి మంచి రిటర్న్స్తో పాటు లో రిస్క్ అనేది ఇండెక్స్ ఫండ్లో మీరు గమనించవచ్చు. Second, flexi smart growth fund. ఈ ఆప్షన్లో మీ యొక్క పెట్టుబడి నిఫ్టీ ఫిఫ్టీలో ఇన్వెస్ట్ చేయబడుతుంది. అంటే దేశంలో టాప్ ఫిఫ్టీ కంపెనీల్లో మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఇంకో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఈ ప్లాన్లో మీ యొక్క కన్వీనియంట్కి అనుగుణంగా ఆప్షన్ వన్, టూ రెండింటిని స్విచ్ కూడా చేసుకోవచ్చు. First guaranteed addition benefit. Friends, ముందుగా మిస్టర్ హరిప్రసాద్కి ప్లాన్ యొక్క ఆరవ సంవత్సరం ఐదు వేలు, పదవ సంవత్సరం పదివేలు, పదిహేనవ సంవత్సరం ఇరవై వేలు, ఇరవైవ సంవత్సరం ఇరవై ఐదు వేలు, అదేవిధంగా ప్లాన్ యొక్క ఇరవై ఐదవ సంవత్సరం ముప్పై వేల రూపాయల చొప్పున ఓవరాల్గా తొంభై వేల రూపాయలు గ్యారంటీ అడిషన్ రావడం జరుగుతుంది. ఈ అమౌంట్ అనేది ఫిక్స్డ్ అన్నమాట. ఇక ఫండ్ యొక్క రిటర్న్స్ పరిశీలిస్తే హరిప్రసాద్ ఫ్లెక్సీ గ్రోత్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా లేక ఫ్లెక్సీ స్మార్ట్ గ్రోత్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా స్టాక్ మార్కెట్ ఆధారంగానే రిటర్న్స్ రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, mutual funds యొక్క యావరేజ్ రిటర్న్స్ ఎయిట్ పర్సెంట్ చొప్పున కాల్కులేట్ చేస్తే సుమారు యాభై ఆరు లక్షల రూపాయల మెచ్యూరిటీ లభించవచ్చు. నార్మల్ రిటర్న్స్ ట్వెల్వ్ పర్సెంట్ చొప్పున కాల్కులేట్ చేస్తే కోటి రూపాయల వరకు మెచ్యూరిటీ హరిప్రసాద్కి లభిస్తుంది. ఇన్ కేస్ రిటర్న్స్ యొక్క పర్సెంటేజ్ పెరిగితే మెచ్యూరిటీ కూడా అమాంతంగా పెరుగుతుంది. ఈ విధంగా LIC index plus ప్లాన్లో గ్యారంటీ ఎడిషన్ మరియు మ్యూచువల్ ఫండ్ రిటర్న్స్ రెండు కలిపి మెచ్యూరిటీగా మీకు అందిస్తారు. Next death benefit. Friends, in case ఇరవై సంవత్సరాల పాలసీ సమయంలో మిస్టర్ హరిప్రసాద్కి ఏమైనా రిస్క్ జరిగితే నామినీకి ఏం లభిస్తుంది? ఫ్రెండ్స్, హరిప్రసాద్కి ఎప్పుడు రిస్క్ జరిగినా basic sum assured or fund value ఈ రెండింటిలో ఏది ఎక్కువైతే దాన్ని నామినీకి డెత్ బెనిఫిట్గా అందిస్తారు. అంటే ఓవరాల్గా కనీసం పది లక్షల రూపాయలు డెత్ బెనిఫిట్ ఈ ప్లాన్లో మీరు పొందవచ్చు. ఇక index plus plan యొక్క ఎడిషనల్ బెనిఫిట్స్ని పరిశీలిస్తే first rider. L I C linked accidental death benefit రైడర్ను ఈ ప్లాన్లో ప్రొవైడ్ చేసింది. అందువల్ల policy holder additional premium pay చేస్తే యాక్సిడెంట్ కారణంగా రిస్క్ జరిగినప్పుడు మరింత ఎక్కువ డెత్ బెనిఫిట్ అనేది నామినీకి LIC అందిస్తుంది. అలాగే పార్షియల్ విత్డ్రాల్ అంటే ప్లాన్లో కొద్దిగా అమౌంట్ని మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు. ప్లాన్ యొక్క ఆరో సంవత్సరం తర్వాత నుంచి మొత్తం పాలసీ సమయంలో ఎప్పుడైనా సరే ఈ ప్రాసెస్ మీకు అప్లై అవుతుంది. కానీ మొదటి ఐదు సంవత్సరాల్లో ఈ ప్లాన్లో మీ అమౌంట్ అనేది లాక్ అయి ఉంటుంది. ఈ సమయంలో మీరు అమౌంట్ని విత్డ్రాల్ చేయలేరు. Next and last surrender value. Friends, ఈ పాలసీని మీరు ఎప్పుడైనా సరే సరెండర్ చేసి అమౌంట్ రిటర్న్గా పొందవచ్చు. అయితే ఒక కండిషన్ ఏమిటంటే మొదటి నాలుగు సంవత్సరాల లోపు పాలసీని మీరు సరెండర్ చేస్తే ఛార్జీలు వర్తిస్తాయి. నాలుగు సంవత్సరాల తర్వాత మీరు పాలసీని సరెండర్ చేస్తే ఎటువంటి ఛార్జీలు వర్తించవు. ఫ్రెండ్స్, ఇవి LIC index plus ప్లాన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కొరకు Easy Way Meekosam ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.